Hi, this is LPN. మీరు చూస్తున్నారు LPN Rythu Bandi YouTube channel. ఈ వీడియోలో
నల్లి మరియు తామర పురుగు నివారణకు హెవీ కాస్ట్ మందులు కాకుండా తక్కువ ధరలో, అంటే దాదాపుగా ఎకరాకు వచ్చేసి 500-600 రూపాయల్లో లభించే మందు గురించి అయితే చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి.
ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రునికి ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
నల్లి, తామర పురుగు ముఖ్యంగా మిరప, టమాటా, ఉల్లి, దానిమ్మ మరియు ఇతర కూరగాయలు, పూల తోటల్లో వీటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది పంటకు తీవ్రమైన నష్టాన్ని కలిగించి దిగుబడిని తగ్గిస్తుంది. అలాగే వైరస్ వ్యాధిని కూడా వ్యాప్తి చేస్తుంది. ఇవి ఎక్కువగా ఆకుల అడుగు భాగాన, పూల లోపల మరియు లేత చిగుర్లపైన గుంపులుగా కనిపిస్తాయి. నల్లి మరియు తామర పురుగు నివారణకు హెవీ కాస్ట్ మందులు కాకుండా తక్కువ ధరలో వచ్చే మందులు, అనగా 500-600లోనే ఎకరాకు సరిపోయేటట్టు ఉన్న మందుల గురించి అయితే తెలుసుకుందాం ఇప్పుడు. ఆ మందు వచ్చేసి టాటా ప్రొడక్ట్ వారి బ్లెండ్. ఈ బ్లెండ్ మందులో బైఫెంత్రిన్ 10%, అలాగే థైమోథాక్సిమ్ 5% అయితే ఉంటుంది. ఈ మందు వచ్చేసి అన్ని రకాల నల్లి జాతులపైన అయితే ప్రభావం చూపిస్తుంది. ఇందులో కాంబినేషన్గా ఇండో గల్ఫ్ కంపెనీ వారి సవేరా, ఇందులో థైమోథాక్సిమ్ 30% అయితే ఉంటుంది. ఏంటి బ్లెండ్లో కూడా థైమోథాక్సిమ్ ఉంటుందని మీరు అనుకోవచ్చు. అందులో ఉన్న థైమోథాక్సిమ్ డోస్ అయితే సరిపోదు, అందుకని అదనంగా మళ్ళీ థైమోథాక్సిమ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషను నల్లి మీద, తామర పురుగు మీద ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. తక్కువ ధరలో సూపర్ రిజల్ట్ ఇచ్చే జోడి ఏదైనా ఉందంటే ఈ రెండింటి కాంబినేషన్ అని అనుకోవచ్చు. ఈ రెండింటి ధర వచ్చేసి ఎకరాకు 500-600లోనే అయిపోతుంది. మరొక జోడి వచ్చేసి ఈ టాటా ప్రోడక్ట్ వారి బ్లెండ్లో జంపు మిక్స్ చేసుకోవచ్చు. ఈ రెండింటి జోడి కూడా సూపర్ రిజల్ట్ అయితే ఉంటుంది. జంపు మిక్స్ చేయడం వల్ల కొద్దిగా ధర అయితే పెరుగుతుంది. ఈ రెండింటి జోడి 1000 రూపాయల లోపట అయితే ఎకరాకు అవుతుంది. ఈ బ్లెండ్ సవేరా కానీ బ్లెండ్ జంపు కానీ స్ప్రే చేసిన మరుసటి రోజు మనకు రిజల్ట్ అయితే స్పష్టంగా కనబడుతుంది. మరొక జోడి వచ్చేసి రోగరు జంపు. ఈ రెండింటి కాంబినేషన్ కూడా సూపర్ రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ రోగర్ కొనేటప్పుడు మాత్రం అందులో సైపర్ మిత్రి లేనిది అయితే తీసుకోండి. ఎందుకంటే సైపర్ మిత్రి వాడటం వల్ల కాయ మచ్చ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరొక మంచి టాపిక్తో కలుద్దాం. జై హింద్.